Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. Chapter eight. సంస్థ నుంచి వ్యవస్థ వరకు. పాల వెలువ స్థిరంగా ఒక రూపం తీసుకుంది. భారతదేశ పాల సహకార సంఘాల విజయవార్తలు ప్రపంచవ్యాప్తమయ్యాయి. పాడి రైతులు సాధించిన అద్భుతాన్ని స్వయంగా చూడటానికి ఆనంద్ వస్తామని చాలా మంది విదేశీ ప్రముఖులు ఆసక్తి వ్యక్తం చేశారు. ప్రముఖులంతా ఒకరి తర్వాత ఒకరు రావటం మొదలుపెట్టారు. వాళ్లల్లో బ్రిటిష్ యువరాజు చార్ల్స్, నెదర్లాండ్స్ రాణి బీట్రిక్స్, బ్రిటన్ ప్రధానమంత్రి లార్డ్ జేమ్స్ క్యాలగన్ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్చిలో వచ్చిన అత్యంత ప్రముఖులు సోవియట్ ప్రీమియర్ అలెక్సీ కొసిగిన్. ఆయనకు చుట్టుపక్కలున్న గ్రామాలు, DAIRY ప్రాంగణం, ప్లాంట్లు అన్నీ చూపించాం. అంతా తిరిగిన తర్వాత ఆయన నన్ను కలిసి, ఈ DAIRY ప్లాంట్ని చూసిన వారికి గాని, ఇక్కడ మీ గ్రామాల్లో ఉన్న రైతుల కళ్ళల్లోకి చూసిన వారికి గాని మీరేం చేస్తుంది తెలుస్తుంది. రక్తం పీల్చే వాళ్ళని మీరు తొలగించారు. ప్రజలకి మీరు శక్తినిచ్చారు. ప్రజల సంస్థల్ని, నిర్మాణాల్ని ఏర్పాటు చేస్తున్నారు. మీరు చేసేదంతా చాలా సరైంది. కానీ డాక్టర్ కురియన్, పాల విషయంలో ఇది సాధించడానికి మీరు ముప్పై ఏళ్లు ఒక జీవితకాలం మొత్తం తీసుకున్నారు. మీరు చాలా సమస్యలను ఎదుర్కొన్నారు. మీరు పాల సహకార సంఘాలు ఏర్పాటు చేసినప్పుడు మీరేంటో నిజంగా ఎవరూ గ్రహించలేదు. అదే మీరు వంట నూనెల విషయంలో చేయటానికి ప్రయత్నిస్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. డాక్టర్ కురియన్, రేపు ఇదే పని మీరు పత్తి లేక జనపనార రంగాల్లో కూడా చేయటానికి ప్రయత్నిస్తే ఇంకా భారతదేశంలోని చాలా పెద్దవాళ్లని తలకిందులు చేయగలుగుతారు. మీరు వంట నూనెల విషయంలో ఈ పని చేయటానికి ముప్పై ఏళ్లు, మీరు ఇదే పని పత్తి, జనపనార విషయాల్లో చేయటానికి మరో ముప్పై ఏళ్లు తీసుకుంటారు. ఇలాంటి ముఖ్యమైన సాంఘిక, ఆర్థికమైన విషయాలు తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నప్పుడు ఇలా తీరుబడి పద్ధతిలో చేయకూడదు. ఈ మార్పుల్ని అన్ని వైపుల నుంచి వేగంగా, హఠాత్తుగా ఒకేసారి తీసుకురావాలి. అది విప్లవం అవుతుంది. డాక్టర్ కురియన్, మీరు నెమ్మదిగా చేస్తే మిమ్మల్ని కుక్కని కాల్చినట్టు కాల్చిపారేస్తారు. నాకు అలాంటి భయంకరమైన హెచ్చరిక చేసిన తర్వాత విప్లవం తీసుకొచ్చిన మార్పుల్ని చూడటానికి అప్పటి యుఎస్ఎస్ఆర్ రమ్మని ఆయన నన్ను ఆహ్వానించారు. కోసిగిన్ ఆహ్వానాన్ని ఆమోదించవలసిందిగా భారత ప్రభుత్వం నన్ను ఆదేశించింది. తర్వాత కొద్దిమంది సహచరులతో కలిసి సోవియట్ యూనియన్ వెళ్ళాను. అదో అత్యంత బాధాకరమైన అనుభవం. మేము మాస్కోలో అడుగుపెట్టింది మొదలు కేజీబీ వాళ్ళు గుంపులు గుంపులుగా మా చుట్టూ మూగారు. అక్కడ ఆగి ఉన్న బస్సునెక్కమని నిర్దేశించారు. అక్కడ ప్రతి కదలిక నిర్దేశించబడింది. ప్రయాణం వివరాల్లోని ప్రతి కార్యక్రమం మీద చివరి వరకు పూర్తిగా నియంత్రణ కొనసాగింది. మేం గొణక్కుండా లైన్లో బుద్ధిగా కదలాలని వాళ్ళు ఆశించారు. అక్కడ కేజీబీ నేనన్న ప్రతి మాటని రిపోర్ట్ చేస్తుందని బాగా తెలిసి కూడా ఆరోపణల్ని ప్రకటించడం ఆరంభించాను. మమ్మల్ని పశువుల్ని మందేసినట్టు చేయడంతో ఆ రోజు సాయంత్రానికల్లా నేను పూర్తిగా విసిగిపోయాను. మేం భారతీయులమైనంత మాత్రాన మమ్మల్ని ఎవరూ తేలిగ్గా తీసుకోవటానికి కుదరదనే నిర్ణయానికి వచ్చేశాను. వాళ్ళ అధికారుల్లో ఒక ఆవిడొచ్చి కొద్దిసేపట్లో నేను కింద భాగంలోకి వెళ్ళి డిన్నర్కి వచ్చినట్టు చెప్పాలని చెప్పినప్పుడు నేను పూర్తిగా నా సహనాన్ని కోల్పోయాను. నేను స్థిరపరిచిన ఏ సమయానికి ఎక్కడికి వెళ్ళనని, నాకు ముందు ఏదైనా డ్రింక్ కావాలని ఆవిడతో చెప్పాను. విస్కీ సీసా కావాలని గట్టిగా అడిగాను.
అక్కడున్న కేజీబీ వాళ్ళు విదేశీ అతిథి ఒకరు హద్దు మీరారు అని వాళ్ల పై వాళ్ళకి చెప్పారు. దాంతో నాకు క్షమాపణ చెప్పడానికి నా గదికి ఇద్దరు మంత్రుల్ని పంపించారు. ఇదే అవకాశంగా తీసుకుని నేను ఇక మీదట బస్సుల్లో ప్రయాణం చేయనని, కారు కావాలని కూడా వాళ్ళకి చెప్పాను. అది కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళ DAIRY పరిశ్రమ కూడా నాకేమీ నచ్చలేదు. అది చాలా కంగాళీగా ఉంది. అక్కడి పశువులేమీ బాగోలేవు. ఆవులు సామూహికంగా అందరి సొంతం, అవి ప్రభుత్వానికి చెందినవి. వాటిని ఎవరూ సొంతం చేసుకోకపోవటం వల్ల వాటి రక్షణ కూడా ఎవరూ తీసుకోరు అని అర్థమైంది. అలాగే DAIRY లు కూడా ప్రభుత్వం సొంతం. వాటి పరిస్థితి కూడా విచారకరంగా ఉంది. సమర్థవంతంగా జరగాలంటే ఇది పద్ధతి కానే కాదని నాకు వెంటనే అర్థమైంది. దాంతో నేను భారతదేశం వచ్చేశాను. నాకు కొసిగిన్ ఏం సలహా ఇచ్చారో దానికి విరుద్ధంగా మార్పు రావటానికి సమయం పడుతుందని నమ్ముతున్నాను. ప్రాథమికమైన సాంఘిక ఆర్థిక మార్పులు క్రమానుగతంగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాటిని చాలా జాగ్రత్తగా, చాలా ఆలోచించి ప్రభావం కలిగేట్టు తీసుకువస్తే అవి శాశ్వతంగా ఉంటాయి. మన దేశంలో చేస్తున్నదే చాలా సరైనది. ఎందుకంటే సంవత్సరాల తరబడి ఏషియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా నుంచి చాలా దేశాల వాళ్ళు ఆనంద్ తరహావి వాళ్ళ దేశాల్లో ఏర్పాటు చేసుకోవడానికి ఆసక్తి చూపుతూ మన అనుభవాల నుంచి నేర్చుకోవటానికి వాళ్ళ అధికారుల్ని, రైతుల్ని ఇక్కడకు పంపిస్తున్నారు. దీన్ని మించిన పొగడ్త ఏమీ లేదు. పాలలో ఆనంద్ తరహా సహకార సంఘాన్ని యథాతథంగా అమలుపరచడానికి ఆసక్తి చూపుతున్న దేశాల్లో ఒకటి పాకిస్తాన్. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పాకిస్తాన్ ప్రభుత్వం నన్ను వాళ్ళ దేశానికి రమ్మని, పాల సహకార సంఘాన్ని ఏర్పాటు చేయటంలో వాళ్ళకి సహాయపడమని అడిగింది. కానీ అప్పుడు రెండు దేశాల మధ్య స్నేహ సంబంధాలు కకలావికలం అయి ఉండటంతో వాళ్ళు నేరుగా అడగలేకపోయారు. దాని బదులుగా ప్రపంచ బ్యాంక్ని సంప్రదించి పాకిస్తాన్కి ఓ ప్రతినిధి బృందాన్ని పంపించమని అడిగారు. దానికి భారతదేశానికి చెందిన కురియన్ నాయకత్వం వహించాలి అనే షరతు కూడా పెట్టారు. దాంతో పాకిస్తాన్కి వెళ్లే ప్రతినిధి బృందానికి నాయకత్వం వహించమని ఐదు వారాల పాటు వెళ్లి రమ్మన్నారు. ఇక్కడ నా పని వదులుకుని అక్కడ ఐదు వారాలు గడిపే వెసులుబాటు నాకు లేకపోయింది. అందుకని మొదటి వారం పాకిస్తాన్లో ఉండి మా బృందంలో ఎవరు ఎక్కడెక్కడ ఉండి పనులు చూడాలో వాళ్లతో చర్చించి వెనక్కి వచ్చేశాను. మళ్లీ ఆఖరి వారంలో వెళ్లి అన్ని పనులు పూర్తి చేశాను. తర్వాత వాళ్ళ మంత్రుల్ని కలిశాను. ప్రపంచ బ్యాంక్ నుంచి ఈ పని మీదనే వచ్చిన సీనియర్ అధికారి హ్యాడిసన్కి, ఆయన సహచరులకి పాకిస్తాన్ వాళ్ల నుంచి నన్ను ఎలా కాపాడటం అనేది ముఖ్య సమస్య అయ్యింది. వాళ్ళు ఆశ్చర్యపోయే విధంగా ప్రతి సాయంత్రం ఎవరో ఒక పాకిస్తానీ మంత్రి నన్ను డిన్నర్కి పిలిచి తీసుకువెళ్లటం చూస్తూ ఉండేవారు. మనం శత్రువులు అనుకుంటున్నారు కాబట్టి ఇదేమీ ఆ ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులకి అర్థం కాలేదు. నేను మొదటగా పాకిస్తాన్ వ్యవసాయ శాఖ మంత్రిని కలిశాను. మా ఎన్డీడీబీ సంస్థ గుర్తుగా ఉన్న ఆధునీకరించిన మొహంజదారో ఆంబోతు బొమ్మని ఆయన గమనించారు. ఆ మంత్రి మెల్లగా, డాక్టర్ కురియన్, మొహంజదారో భారతదేశంలో లేదని, పాకిస్తాన్లో ఉందని గుర్తు చేస్తున్నాను. అందుకని మీరు ఉంచుకున్నది పాకిస్తానీ ఆంబోతే అవుతుంది.
దాన్ని మీరు ఉంచుకోండి. కానీ మీరు మా ఆంబోతుని దొంగిలించారు కాబట్టి మాకేదో ఒకటి తిరిగివ్వండి. పాకిస్తాన్లో పాల పరిశ్రమ అభివృద్ధికి మీరు తప్పకుండా సహాయపడండి అన్నారు. మొదటి వారంలో పాకిస్తాన్ ఆర్థిక మంత్రిని కూడా కలిశాను. దేశం కోసం పాడి పరిశ్రమ అభివృద్ధి కార్యక్రమం గురించి ఆయన కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. భారతదేశంలో పదిహేనేళ్లలో పాలని, పాల ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకోవడం పూర్తిగా ఆపేశారు. భారతదేశంలోనే అన్నీ ఉత్పత్తి చేసుకుంటున్నారు. మీకన్నా ముందే మా దేశం ఆరంభించినా కానీ మీరు దిగుమతుల్ని ఆపేశారు. పాకిస్తాన్లో దిగుమతులేమో పెరిగిపోతున్నాయి. మేం దీన్ని ఎలా పరిష్కరించుకోవాలి అని అన్నారాయన. నేను పాకిస్తాన్లో విస్తృతమైన అన్వేషణ చేయటంతో వాళ్ల పాడి పరిశ్రమను కుంగదీస్తున్న వాటి మీద మంచి అవగాహన ఏర్పడింది. దాంతో మంత్రితో, మీరు నన్ను ఇక్కడకు పిలిచింది మీ దేశాన్ని పాల విషయంలో స్వయం సమృద్ధి చేయటానికి, కానీ మీరేమో హాస్యాలాడుతున్నారు. మీరు ఆర్థిక మంత్రిగా ఉండి కూడా పాలపొడి మీద దిగుమతి సుంకం విధించే విషయంలో ఎందుకు సీరియస్గా లేరు? మీరు దిగుమతుల మీద సుంకం విధించకపోతే దాని అర్థమేమిటో గ్రహించారా? మీ పాకిస్తానీ రైతులు, వాళ్ళ పశువులు, వాళ్ళ వ్యవసాయ వాతావరణ పరిస్థితులు, అస్థిరంగా ఉన్న వాళ్ళ దాణా పరిస్థితులు ఇప్పుడు ఖచ్చితంగా న్యూజిలాండ్ రైతుతో పోటీ పడాలని అర్థం. అక్కడున్న అద్భుతమైన హోల్స్టీన్ పశువులు మూడు రోజులకు ఒకసారి వర్షం కురవకపోతేనే కరువు అని పిలిచే వాళ్ళ అమోఘమైన వ్యవసాయ వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. మీరు అతి తక్కువగా యాభై శాతం మేర దిగుమతి సుంకాన్ని విధించి ఉండాల్సింది అన్నాను. దానికి మంత్రి సమాధానం చెబుతూ, మీరన్నట్టే ఖచ్చితంగా యాభై శాతం దిగుమతి సుంకాన్ని విధించాను. కానీ దాన్ని పది రోజుల్లోనే వెనక్కి తీసుకునేట్టు నా మీద ఒత్తిడొచ్చింది. అందుకని ఇక ఏమీ చేయలేకపోయాను అన్నారు. నేను కొంత ఆశ్చర్యంతో, ఒత్తిడా? మీ దేశంలో పాలపొడిని దిగుమతి చేసుకునే వాళ్ళు కేవలం ఆరుగురే ఉన్నారు. ఈ ఆరుగురేనా మీ లక్షలాది మంది రైతుల ప్రయోజనాలను త్యాగం చేయటానికి మిమ్మల్ని ఒత్తిడి చేసింది? అవును అని సమాధానం చెప్పారు. అయితే నాది మరో ప్రశ్న ఉంది. ఈ వారం మీ మార్కెట్లో చాలాసేపున్నాను. ప్రపంచంలోని రకరకాల ప్రదేశాల నుంచి వచ్చిన చాలా పాలపొడి మీ షాపుల్లో దొరుకుతుండటం చూశాను. ఈ ఆరుగురు దిగుమతిదారులకి ప్రపంచవ్యాప్తంగా మిగులు ఉందని తెలియదనుకుందాం. కురియన్ తన దేశానికి వస్తువులు ఉచితంగా తీసుకువస్తాడని వాళ్ళకి తెలియదనుకుందాం. మీ దేశం చాలా భాగ్యవంతమైనదవటం వల్ల మీరు దాన్ని కొనగలుగుతున్నారని వాళ్ళు అనుకుంటున్నారని అనుకుందాం. లేకపోతే కనీసం ఇలా అనుకుందాం, బహుశా వాళ్ళకిది కొత్త కాబట్టి ఎలా బేరం ఆడటమో తెలీదు. ఆసియావాసులమైన మనం తెలుసుకోవాల్సింది ఎలా బేరమాడాలనే విషయం. లేకపోతే వాళ్ళు పెంచిన ఇన్వాయిసుల్ని సంపాదించి స్విస్ బ్యాంకుల్లో దాచుకుంటున్న దొంగ వెధవలని అనుకుందాం. అయినా కూడా మీ దేశంలో పాలపొడి ధర ఇప్పుడున్న దానికన్నా సగం ఉండాలి. ఆ రెండో సగం ఎవరు తీసుకుంటున్నారు అని అన్నాను.
ఆ మంత్రి ఆకాశం వైపుకి చేతులెత్తేసి అయిష్టంగా పెద్ద గొంతుతో ఇదే నా దేశానికి శాపం అని అన్నారు. ఆ దేశంలో విషయాలు పూర్తిగా మారనంత వరకు నిర్ణయాలు తీసుకునే స్థానాల్లో ఉండి రాజకీయ దృఢ విశ్వాసంతో ఆ మార్పుని తీసుకురావటానికి అక్కడ నాయకులు లేనంత వరకు పాడి పరిశ్రమ అభివృద్ధిలో ఆనంద్ ప్రయోగం పాకిస్తాన్లో పనిచేయదని అప్పుడు నాకు తెలిసింది. నేను ఊహించింది సరైందని రుజువైంది. మా బృందం అక్కడ పద్ధతుల్ని, నిర్మాణాల్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నించింది. కానీ ఆ దేశంలో సహకార తరహా పద్ధతి అంత తేలిగ్గా వేళ్ళూనుకోదు. మా ప్రయత్నాలు ఫలించలేదనే నిరాశ ఉన్నా నాకు పాకిస్తాన్ చాలా ఆసక్తికరమైన అనుభవం. అక్కడున్న కొద్ది కాలంలోనే కొంతమంది అద్భుతమైన వ్యక్తుల్ని కలిశాను. పంజాబ్ వ్యవసాయ కార్యదర్శి బ్రిగేడియర్ ఇంజాజ్ హుస్సేన్ వాళ్లల్లో ఒకరు. ఆయన ఒకసారి తన ఇంటికి డిన్నర్కి నన్ను తీసుకెళ్లారు. మేం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆయన మొదటగా ముందు తలుపుకి తాళం వేశారు. తర్వాత నన్ను తన పడక గదికి తీసుకెళ్లారు. అక్కడున్న బీరువా తెరిచి ఓ పెద్ద ఆల్బంని బయటికి తీశారు. దానిలో ఆయన గుర్రం మీద ఉన్నవి, ఇంగ్లాండ్ రాణి నుంచి అవార్డు తీసుకున్నప్పటివి ఫోటోలు చాలా ఉన్నాయి. గుర్రాల విషయంలో తను చాలా నైపుణ్యం ఉన్నవాణ్ణి అని చెప్పారు. తర్వాత అసలు విషయాన్ని బయటపెడుతూ గుర్రపు స్వారీకి సంబంధించి నేను ప్రసిద్ధుణ్ణని ఇప్పుడు మీరు తెలుసుకునుంటారు. డాక్టర్ కురియన్ ఏషియన్ గేమ్స్ రావటానికి, ఆ గుర్రపు స్వారీ పోటీలకి నేను న్యాయ నిర్ణేతగా ఉండటానికి అవకాశం ఇప్పించమని మిమ్మల్ని అడుగుతున్నాను. నేను ఈ పని చేయటానికి సరైన వాణ్ణి అయ్యే విధంగా మిమ్మల్ని చూడమని కోరుతున్నాను అని అన్నారు. బ్రిగేడియర్, ఇవన్నీ నాతో ఎందుకు చెబుతున్నారు? నేను కేవలం పాడి పరిశ్రమకి సంబంధించిన వాణ్ణి. నేను ఏషియన్ గేమ్స్ నిర్వహించటం లేదు అని అన్నాను. అయినా నా శక్తి సామర్థ్యాల మీద ఆయనకు ప్రగాఢమైన నమ్మకం ఉన్నట్టు ఆయన నాకు చెప్పారు. దానికి సంబంధించిన సరైన వ్యక్తులకి తన గురించి ఓ మాట చెప్పమని ఆయన నాకు విజ్ఞప్తి చేశారు. ఆయన ఆతృత చూసి ఆయన నిరాశపరిచే ఉద్దేశం నాకు లేకపోవటం వల్ల నేను ఢిల్లీ తిరిగి రాగానే దానికి సంబంధించిన వ్యక్తులతో మాట్లాడాను. బ్రిగేడియర్ ఇంజాజ్ హుస్సేన్ ఏషియన్ గేమ్స్కి ఇక్కడికొచ్చారు. ఆయన ఆటలకి హాజరయ్యారు. ఒక విభాగంలోని విజేతలకి ఆయన చేత కొన్ని మెడల్స్ ఇప్పించారు. దాంతో ఆయన ఖుషి అయిపోయారు. ఆయన లాంటి స్నేహపాత్రుల్ని, ప్రేమపాత్రుల్ని చాలా మందిని నేను పాకిస్తాన్లో కలిశాను. మన రెండు దేశాల మధ్య కొనసాగుతున్న అర్థంలేని శత్రుత్వం గురించి అంతకు ముందు కన్నా నేను పాకిస్తాన్ వెళ్లటం వల్ల మరింత ఆశ్చర్యపోయాను. దేశ విభజనకి సంబంధించి నేనెప్పుడూ అనుకుంటూ ఉన్న ఒకే ఒక్క కారణం మనల్ని బలహీనుల్ని చేయటానికి అభివృద్ధి చెందిన దేశాలు చేసిన కుట్ర అని. నేను పాకిస్తాన్ వెళ్లటం వల్ల ఈ నమ్మకం మరింతగా బలపడింది. పాకిస్తాన్లో నన్నెంతో గౌరవించారు. ఈ విషయంలో పాకిస్తాన్ ప్రభుత్వం నుంచి ఒకటి రెండు పాఠాలు మన వాళ్ళు నేర్చుకుంటారని ఆశించి నేను తిరిగి వచ్చినప్పుడు ఢిల్లీలో నాకు ప్రభుత్వంలో కాస్త తెలిసిన కొద్ది మందికి చెప్పాను. కొన్ని సంవత్సరాల తర్వాత మరో పొరుగు దేశం వాళ్ల పాడి పరిశ్రమను మెరుగుపరచడానికి మన సహాయం కోసం ఆసక్తి చూపింది.
పంతొమ్మిది వందల తొంభై మధ్యలో ప్రధానమంత్రి పివి నరసింహారావు ఒకరోజు భోజనానికి పిలిచి శ్రీలంక ప్రభుత్వం అక్కడ ఆనంద్ తరహా పాల సహకార సంఘాన్ని ఏర్పాటు చేయడానికి ఆసక్తిగా ఉందని నాతో చెప్పారు. ఈ విషయంలో వాళ్ళకి సహాయపడమని ఎన్డీడీబీని నరసింహారావు అడిగారు. శ్రీలంకని పాల విషయంలో స్వయం సమృద్ధిగా చేయటానికి ఆ ప్రక్రియను ఆరంభించటానికి మా బృందంతో తన దేశం రమ్మని శ్రీలంక అధ్యక్షురాలు చంద్రికా కుమారతుంగ నన్ను ఆహ్వానించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో శ్రీలంక ప్రభుత్వంతో కలిసి మేం కిరియా పాల పరిశ్రమల పేరుతో ఒకదాన్ని ఏర్పాటు చేశాం. దానిలో ఎన్డీడీబీ వాటా యాభై ఒక్క శాతం ఉంది. దీనికి చైర్మన్గా నన్ను నియమించారు. కిరియా సంస్థ అనేది శ్రీలంకకు ఎన్డీడీబీ లాంటిదైంది. ఆ దేశం పది సంవత్సరాల్లో పాల విషయంలో స్వయం సమృద్ధి సాధించేట్టు చేయగలమని మేం ఆశించాం. నేను మొదట శ్రీలంకకు వెళ్ళినప్పుడు ప్రభుత్వం నాకు విపరీతమైన రక్షణను కల్పించింది. ఆ రక్షణ సిబ్బంది ఆయుధాలతో నన్ను అనుసరించటం నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ఆ దేశ అధ్యక్షురాల్ని కలిసినప్పుడు నేను మొదటగా చెప్పింది ఇది: మేడం, ఏంటిదంతా? ఈ యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు నన్ను అనుసరిస్తున్నారు. ఇది నాకు అక్కర్లేదు. ఒకరు ఒక పని చేస్తున్నారంటే దానికి సంబంధించిన ఇబ్బందులన్నీ పడాల్సిందే అని నేను ఎప్పుడూ నమ్ముతాను. మిగతా పనులు ఎలాంటివో అలాగే నేను కేవలం ఈ పని చేస్తున్నాను. పైగా ఇది సహకార సంస్థల నిర్మాణం. దీనిలో పెద్ద ఇబ్బందులుండవు. మేడం, నేను తమిళం మాట్లాడగలను, అందుకని తమిళ పులులు నన్ను చంపరు. దానికి అధ్యక్షురాలు కుమారతుంగ చాలా సీరియస్గా, డాక్టర్ కురియన్, మిమ్మల్ని తమిళ పులుల నుంచి కాపాడటానికి ప్రయత్నం చేయటం లేదు. మిమ్మల్ని ఇతర ప్రమాదకరమైన వాళ్ళ నుంచి రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ మా దేశంలో ఎవరైనా సరే యాభై వేల రూపాయలకే హంతకుల్ని కిరాయికి తీసుకోవచ్చని మీకు తెలుసా అన్నారు. మరోసారి విదేశీ శక్తుల నిర్దాక్షిణ్య ధోరణి, వాళ్ల మనుషులు నాకు గుర్తుకొచ్చాయి. వాళ్ళకి కావలసింది ఏ పద్ధతిలోనైనా వాళ్ళు సాధించుకోగలరు. మరోసారి వాళ్ళని ఎదుర్కోవటానికి నేను ఉత్తేజితున్నయ్యాను. అభివృద్ధి చెందుతున్న చాలా దేశాలలో విపరీతమైన అవినీతి పెద్ద సమస్య. చాలా దేశాల్ని బలవంతంగా ఆక్రమించిన బహుళజాతి కంపెనీలు సృష్టించిన విదేశీయులు స్థానికుల అవినీతిపరులు, వీళ్ళని కొనేయొచ్చు అని అనుకుంటున్నారు. మన దేశంలో కూడా విచ్చలవిడిగా వ్యాపించిన అవినీతిని మనం చూడొచ్చు. కానీ గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈ పరిస్థితుల్లో కూడా ఒక అమూల్ని సృష్టించడానికి సాధ్యమవుతుంది. ఒక ఎన్డీడీబీని ఏర్పాటు చేయడానికి సాధ్యమవుతుంది. అది అంత తేలికేం కాదు. కానీ మీరు నాయకత్వ స్థానంలో ఉండి చాలా గట్టి బుర్ర కలిగి, ధైర్యం కలిగి, ఎవరికీ తలవంచకుండా సామాన్య ప్రజల విస్తృత ప్రయోజనాల విషయంలో ఎన్నడూ రాజీ పడని వాళ్ళైతే అది సాధ్యమవుతుంది. ఇలాంటి మనుషులు శ్రీలంకలో కూడా కనిపిస్తారని ఆశపడ్డాను. కానీ నేను ఊహించిన దానికన్నా చాలా కష్టం అని రుజువైంది. ఆ కాలంలో న్యూజిలాండ్కి చెందిన ప్రసిద్ధ పారిశ్రామికవేత్త ఒకరు న్యూజిలాండ్ DAIRY బోర్డుకి శ్రీలంక ప్రతినిధిగా ఉండేవారు. ఈయనకి చాలా పలుకుబడి ఉంది. ఈయన అధ్యక్షురాలికి చాలా సన్నిహితుడని నాకు నమ్మకంగా తెలిసింది. ఇది ప్రధాన అడ్డంకి అని రుజువవబోతోంది. న్యూజిలాండ్ DAIRY బోర్డుకి కిరియా పాల పరిశ్రమలంటే మొదటే చాలా వ్యతిరేకత ఉందని నాకు తెలుసు.
అధ్యక్షురాల్ని ఆ పారిశ్రామికవేత్త గురించి అడిగితే అతను తన స్నేహితుల్లో ఒకరని ఆమె నాతో చాలా నిజాయితీగా చెప్పింది. మేడం, ఏం జరుగుతుందో మీకు తెలుసునా అని ఆమెను అడిగాను. మీరు నన్ను ఇక్కడికి పిలిచి పాల విషయంలో మా దేశాన్ని స్వయం సమృద్ధి చేయండి అని మీరు నాకు చెప్పారు. అలాంటి స్వయం సమృద్ధికి కావలసిందేంటి? దానికి మొట్టమొదటగా న్యూజిలాండ్ DAIRY బోర్డు వాళ్ళు ఇక్కడ నుంచి బిచాణా ఎత్తేసి వెళ్ళిపోవాలి. ఇక్కడ నేను విజయం సాధించాలంటే వాళ్ళకిక్కడ స్థానం ఉండదు. సరే, నేను అర్థం చేసుకున్నాను అని అధ్యక్షురాలు చాలా ప్రశాంతంగా సమాధానం చెప్పారు. కానీ శ్రీలంకలో అంత తేలికేం కాదు. అక్కడ స్వార్థ ప్రయోజనపరులు వ్యవస్థలోకి చాలా లోతుగా చొచ్చుకొని పోయి ఉన్నారు. అన్నిటికన్నా ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఓ సమావేశానికి శ్రీలంక కార్మిక శాఖ మంత్రి జెనీవా వెళ్ళినప్పుడు అక్కడ నెస్లే వాళ్ళు ఆయనకు కారు పంపించి తీసుకొచ్చి ఏర్పాట్లు చేశారు. శ్రీలంక మంత్రివర్గంలో తమిళుడైన ఆ మంత్రి తొండమాన్ ఆసక్తికరమైన వ్యక్తి. ఆయన తన జీవితాన్ని టీ ఆకు కోసేవాడిగా ఆరంభించి తర్వాత టీ ఆకు కోత కార్మికుల నాయకుడిగా ఎదిగి చివరికి కార్మిక శాఖ మంత్రి అయ్యారు. కిరియా పాల పరిశ్రమల్లో ఊహించినట్టుగానే కార్మికులతో సమస్యలు వచ్చినప్పుడు నేను తరచూ ఆయన్ని కలిసి మాట్లాడేవాణ్ణి. మేం ఒకళ్ళ గురించి ఒకళ్ళం బాగా తెలుసుకున్నాం. ఒకరోజు ఆయన చాలా నిజాయితీగా, డాక్టర్ కురియన్, నేను నెస్లే మనిషిని, వాళ్ళకి వ్యతిరేకంగా చేయమని ఏమీ నన్ను అడగద్దు అని నాతో అన్నారు. ఈ విషయాన్ని పక్కన పెడితే కిరియా పాల పరిశ్రమలకి ఇన్ఛార్జ్గా ఉన్న వాణిజ్య మంత్రి నేను ముఖాముఖి చూసుకోలేదు. ఆయన్ని కలవటానికి మేం చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని ఆయన అడ్డుకుంటున్నట్టు నాకు అనిపిస్తోంది. దాంతో ఆయనతో కలిసి నేను పనిచేయలేనని అధ్యక్షురాలు కుమారతుంగకు ఆఖరికి అర్థమైపోయి కిరియా పాల పరిశ్రమల్ని ఆయన నుంచి తప్పించి ఆర్థిక మంత్రికి బదిలీ చేసి ఉత్తర్వులు జారీ చేసి చాలా సహాయపడింది. అయినా అది కూడా పనిచేయలేదు. శ్రీలంక పాడి పరిశ్రమని సహకార వ్యవస్థగా మార్చే కార్యక్రమం విజయవంతం కాలేదు. ఆఖరికి రెండు వేల ఒకటిలో బహుశా కిరియా పాల పరిశ్రమ తమ నష్టాల్ని తగ్గించుకునే సమయం ఇదేనని శ్రీలంకకు పెద్ద ఎత్తున అమూల్ని తీసుకురావాలనే ఆలోచనకు బదులుగా మరొకటి చూడండని అధ్యక్షురాలు చెప్పేశారు. చాలా శక్తివంతమైన బహుళజాతి కంపెనీల ఒత్తిడికి ఇక్కడి అధికార వర్గం తల వంచిందని స్పష్టంగా కనిపిస్తూ ఉంది. శ్రీలంక అధ్యక్షురాలు ఆనంద్ని అక్కడ ఏర్పాటు చేయడానికి మమ్మల్ని మొదటిసారి ఆహ్వానించినప్పుడు నెస్లే వాళ్ళు తలకిందులైపోయి ఎలా కంగారు పడ్డారో నేను మర్చిపోలేను. భారతదేశంలో నెస్లే వాళ్ల ప్రతినిధి నన్ను కలవటానికి ఆనంద్ వచ్చాడు. శ్రీలంకలో సగం మీరు తీసుకుని మిగతా సగం మాకెందుకు ఇవ్వకూడదు? మీకు కావలసిన సగం ఏంటో మీరే ఎంచుకోండి అని అన్నాడు. దాంతో నేను విస్తుపోయాను. నేను కాస్త వెనక్కి తగ్గి, మీరు ప్రసిద్ధి చెందిన బహుళజాతి కంపెనీ వాళ్ళు, చాలా తక్కువదైన శ్రీలంక మార్కెట్ మీకెంత? నేను చిన్న సహకార సంస్థల వాణ్ణి. మీరు మాతో పోటీ పడండి, మీరు చేయగలిగితే మమ్మల్ని నాశనం చేయండి, కానీ మీకు మాత్రం సగం ఇవ్వను. ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్లే స్వేచ్ఛ నాకు కావాలి అని అన్నాను. అది ఎలా కుదురుతుంది? అది పనిచేయదని మీకు తెలుసు.
ఇప్పుడు మీరు కెన్యా, ఇథియోపియా కూడా వెళ్ళటానికి ప్రణాళికలు వేస్తున్నట్టు మేం విన్నాం అని ఆయన అన్నాడు. అయితే మీరు ఆ దేశాల నుంచి బయటికి వచ్చేసే సమయం ఇదే అనుకుంటాను, ఆలోచించుకోండి అని ఎదురు దెబ్బ తీసి మార్పు కోసం స్విట్జర్లాండ్లో మీ సరుకులు అమ్ముకోవటానికి ఆలోచించడం మొదలు పెడితే బావుంటుందేమో అని కూడా అన్నాను. అయితే సరే, ఎవరు గెలుస్తారో చూస్తాం అని ఆయన కోపంగా అన్నాడు. వాళ్ళ వెనకాల ధనబలం ఉండటంతో వాళ్ళు గెలవటం ఖాయమని, అందుకని వాళ్ళకి అభద్రతాభావం ఉండాల్సిన అవసరం లేదని ఆయనకి హామీ ఇచ్చాను. బహుళజాతి కంపెనీలకి సంబంధించినంత వరకు వాళ్ళకెప్పుడూ డబ్బే దేవుడు. ఒకప్పుడు ఓ సమావేశంలో నెస్లే చైర్మన్, నేను ఈ రంగంలో యాభై ఏళ్ల నుంచి ఉన్నాను, నాకు మీ పని విధానం ఏమిటో క్షుణ్ణంగా తెలుసు. మీకున్న ఇబ్బంది ఏంటంటే భారతదేశంలో మీరు పోటీ పడుతున్నది మీకన్నా DAIRY విషయాలు బాగా తెలిసిన వాళ్లతో అన్నది మీరు ఎన్నటికీ తెలుసుకోలేకపోవటం. మీ సమస్యల్లా ఇక్కడో కురియన్ ఉన్నాడని ఆయన విలువేంటో మీరు తెలుసుకోలేకపోవటం. దాంతో మీరు మామూలుగా చేసినట్టు ఆయన్ని మీరు కొనలేకపోవటం. కానీ మీరు నన్ను కొనలేరు, అమూల్ని కొనలేరు. ఇంకెక్కడన్నా మీరు మామూలుగా అవలంబించే నీతి నిజాయితీ లేని పద్ధతులు మీకు విజయాన్ని తీసుకురావచ్చు, కానీ అవి ఇక్కడ పనిచేయవని గుర్తుంచుకోండి అన్నాను. మేం వ్యతిరేకించింది ఒక్క బహుళజాతి సంస్థలనే కాదు, AMUL ఉత్పత్తుల్లో కొన్నిటిని ఎగుమతి చేయటం ఆరంభించినప్పుడు కొన్ని అభివృద్ధి చెందిన డైరీలున్న దేశాలకి కూడా కోపం వచ్చేసింది. వాళ్లలో న్యూజిలాండ్ ఒకటి. దీనికి కారణం కొన్ని దేశాల్లో న్యూజిలాండ్ DAIRY బోర్డు ఉత్పత్తులకి ధీటుగా మార్కెట్లో స్థానం కోసం AMUL పోటీ పడటం ఆరంభించింది. వాళ్ల పొగరుమోతు ధోరణికి ఒక చక్కటి ఉదాహరణ ఉంది. ఒకరోజు న్యూజిలాండ్ హై కమిషనర్ ఆనంద్కొచ్చింది. నన్ను తిట్టడానికే ఆమె వచ్చిందని నాకు అనిపించింది. ఆమె నా గదిలోకి వచ్చి నా ఎదురుగా కూర్చుని, మీరు పాలను ఉత్పత్తి చేయటం, వాటిని అమ్మటం అంతా చాలా బాగుంది. మీరు పాలపొడిని ఉత్పత్తి చేయటం, దాన్ని ఇక్కడ అమ్మటం కూడా ఆమోదించదగిందే. కానీ మేము అమ్ముతున్న దేశాలకి మీ ఉత్పత్తులను ఎగుమతి చేయటం ఆరంభించినట్టు ఇప్పుడే మా దృష్టికి వచ్చింది. అక్కడ మీరు చేయకూడదు, అది మా మార్కెట్ అన్నారు. అలాంటి అహంకారాన్ని ప్రత్యేకించి విదేశాల నుంచి నా దేశానికి వచ్చి ప్రదర్శించినప్పుడు నన్ను నేను నిగ్రహించుకుని ఉండటం ఎన్నడూ చేయలేదు. కానీ నేను స్త్రీతో మాట్లాడుతున్నాననే స్పృహతో మౌనంగా ఉండిపోయాను. నేను చాలా మర్యాదగా, మేడం, ప్రపంచ మార్కెట్ మీ వ్యక్తిగత ఆస్తని, దాన్ని మేము ఆక్రమిస్తున్నామని నాకు నిజంగానే తెలీదు అన్నాను. ఆమెకు నేను సమాధానం చెప్పడానికి ధైర్యం చేసినందుకు ఆమె చాలా కోపం తెచ్చేసుకుంది. దాంతో మరింత మొరటుగా మరింత తిట్టింది. నాలో ఉద్రేకం పెరుగుతుండటంతో నేను అనకూడనిది ఏదైనా అనేలోపు నా గది నుంచి వెళ్ళిపోవటం మంచిదని ఆమెకు సూచించాను. కానీ ఆమె చాలా అసహ్యంగా, ద్వేషంగా మాట్లాడుతూనే ఉండటంతో ఇంక నేను నిగ్రహించుకోలేకపోయాను. దాంతో, మేడం, మీరు న్యూజిలాండ్ అనే చాలా చిన్న దేశం నుంచి వచ్చారని గుర్తుంచుకోవాలి. మా భారతీయులం అందరం కలిసి మీ దేశం మీద ఉమ్మితే మీ దేశం మా ఉమ్ములో పూర్తిగా మునిగిపోతుంది అన్నాను. దాంతో ఆమె లేచి నా గది నుంచి బయటికి వెళ్ళింది. ఆమె నన్ను కోపంతో తిట్టడానికి లోపలికి వచ్చినప్పటికన్నా మరింత కోపంగా వెళ్ళిపోయింది.
ఆ తర్వాత రాజధానిలోని రాయబార వర్గాలలో ఆమె ఈ సంఘటనను పదే పదే కోపంతో ఆ కురియన్ ఒక పిచ్చివాడు, ఆయన నా మీద ఊస్తానని బెదిరించాడని వర్ణించి మరీ చెబుతోందని ఢిల్లీలోని కొద్దిమంది స్నేహితులు నాకు చెప్పారు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.